Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా హర్ష కోసం అయితే రొయ్యలతో పలావ్ చేస్తున్నానండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను, పచ్చి రొయ్యలు చిన్నవి. వీటిని అయితే క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని అయితే కుక్ చేసుకున్నానండి. వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వేరే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ రొయ్యలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకున్న. ఆయిల్ హీట్ అయిన తర్వాత షాహీ జీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, యాలుక్కాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే మీడియం సైజ్ ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇట్లా 2 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కల్లుప్పు అయితే వేస్తున్నాను. కల్లుప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నప్పుడే దీంట్లో అయితే 4 గ్రీన్ చిల్లీ అయితే వేస్తున్నానండి. గ్రీన్ చిల్లీ వేసుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాక 2 స్పూన్స్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం అయితే సోంపు వేసుకున్నానండి. సోంపు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటో కూడా వేసుకొని టమాటా సాఫ్ట్ అయ్యే వరకు అయితే కుక్ చేసుకున్నానండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే ఫ్రై చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ రొయ్యలు వేసుకుంటున్నానండి. ఈ రొయ్యలు మనం హాఫ్ కేజీ తీసుకుంటే క్లీన్ చేసుకొని ఫ్రై అయ్యేపాటికైతే పావు కేజీ అయిపోయినాయండి. ఇలా రొయ్యలు వేసుకున్న తర్వాత దీంట్లోనే కొత్తిమీర పుదీనా వేసుకొని 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే కారము, 1 టేబుల్ స్పూన్ అయితే చికెన్ మసాలా కూడా వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి 1.5 గ్లాస్ అయితే వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. క్లీన్ చేసుకొని సోక్ చేసుకున్న రైస్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ అయితే వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్, లో ఫ్లేమ్లో 8 మినిట్స్ కుక్ చేసుకుంటే వేడివేడి రొయ్యల పలావ్ అయితే రెడీ అవుతుందండి. ఇదైతే చాలా చాలా ఈజీ అండి చేయడం కూడా, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe my channel for more healthy videos. Annadata Sukhibhava.